Kelvingrove art గ్యాలరీకి వచ్చేసాము. లైఫ్ అంటే ఓన్లీ హ్యూమన్ లైఫే కాకుండా ప్రతి ఒక్కటి మన ఈ భూమిపైన జీవించే ప్రతి ఒక్క జీవాలకు సంబంధించిన లైఫ్ అనేది అన్నిటికీ సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ museum లో పెట్టారు. ఇక్కడ మనకి నైల్ క్రొకడైల్ నుంచి ఆస్ట్రిచ్ నుంచి జిరాఫీ వరకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవన్నీ సో మొత్తం కంప్లీట్ అంటార్క్టికాలో బ్రతకగలిగే జీవాలు ఇవే. సో ఇవి కోలాస్ అంటారు. నా వీడియోస్లో మీరు చూసుకుంటే బ్రిస్బెన్లో సో కోలా శాంక్చురీకి వెళ్ళాను. ఆ కోలా శాంక్చురీకి వెళ్ళినప్పుడు ఈ కోలాస్ చూసుకున్నాము, ఈ కంగారూస్ చూసుకున్నాము, పెద్ద కంగారూస్, అండ్ దాంట్లోనే ఇంకో రెండో జాతి అయిన చిన్న కంగారూస్ చూసుకున్నాము. కొంచెంలో పులులు కూడా ఎక్స్టింక్ట్ అయిపోతున్నాయని చెప్పేసి అని ఇక్కడ వీళ్ళు సింబలై సింబాలిక్గా పెట్టారనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఎల్జిన్స్ అనే ఒక జాతికి సంబంధించిన ఈ జీవి రెండు వందల ఇరవై మిలియన్ సంవత్సరాల క్రితం ఉండేదంట. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్కే, నా ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను Scotland కి వెళ్ళే దారిలో ఉన్న Scotland క్యాపిటల్ ఎడిన్బరా, కాకపోతే మేము వెళ్తుంది Glasgow. సో ఆల్రెడీ దాదాపు ఒక టూ హండ్రెడ్ మైల్స్ డిస్టెన్స్లో ఒక హండ్రెడ్ మైల్స్ డిస్టెన్స్ కవర్ చేస్తాము. బర్మింగ్హామ్ నుంచి బయలుదేరాము. సో ఇంకా ఇంకో హాఫ్ డిస్టెన్స్ ఉంది. ఇప్పుడు వెళ్ళే దారి అంతా ఎలా ఉందనే దారి చూసుకుందాం. ఈ రోజు అయితే అసలు యూకే వెదర్ జనరల్లీ తెలిసిందే, చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయని. ప్రతి నిమిష నిమిషానికి ఫ్లక్చుయేట్ అవుతా ఉంది. ఒకసారి చలి పెడుతుంది, ఒకసారి ఎండ వస్తుంది, ఒకసారి వర్షం పడుతుంది. ఈరోజు మూడు రకాల వెదర్స్ ఒకటేసారి నిమిష నిమిషానికి మారుతూ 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 టార్చర్ పెడుతున్నాయి. సో కాకపోతే కార్లో ఉన్నాం కాబట్టి కొంచెం పర్లేదు. సో ఈరోజు సగం డిస్టెన్స్ నేను నేను కూడా కవర్ చేశా. నేను ఇప్పటిదాకా ఓన్లీ పక్క ప్రేక్షకుడిలా ఉన్నా, ఈరోజు నేను కూడా డ్రైవింగ్ చేశా. మా ఫోటోగ్రాఫర్ కమ్ డ్రైవర్కి కొంచెం ఈరోజు బ్రేక్ ఇచ్చా హర్షాకి. So anyways I'm enjoying the drive here. ఎందుకంటే మా మామూలుగా ఇండియాలో కూడా చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి అక్కడ ఇటువైపు నుంచి అటువైపు నుంచి ఎవరు సడన్గా వస్తారో పరిగెత్తారో అనే టెన్షన్ ఉంటుంది. కానీ ఇక్కడేమో మనం ఒక లేన్లో వెళ్తున్నామంటే ఆ లేన్ తగ్గట్టు వెళ్ళిపోతే ఎలాంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సో ఈరోజు ఆ ఎంజాయ్మెంట్ అనేది నాకు కలిగింది. సో ఎవరైనా సరే యూకేకి వచ్చేటైతే డ్రైవ్ అనేది, ఒకవేళ మీకు ప్రాపర్ డ్రైవింగ్ వచ్చేటైతే డ్రైవ్ చేసి ఎక్స్పీరియన్స్ పొందండి. ఇప్పుడు ఇంగ్లాండ్ నుంచి Scotland కి వెళ్తున్నాము. ఈ Scotland కి వెళ్ళే దారి ఎలా ఉందనేది టైం ల్యాప్స్ పెడుతున్నా చూడండి.
వెళ్ళే దారి ఎంత సూపర్ ఉందంటే, ఇప్పటిదాకా టైం ల్యాప్స్లో చూసారు కదా, అది కాకుండా ఇప్పుడు లైవ్ పెడుతున్నా, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. యాక్చువల్లీ మేఘాలు భూమి ఆకాశం కలుస్తున్నాయి, పొగమంచులాగా. మేఘాలు ఎక్కడైతే పొగమంచు అవుతాయో ఆ ప్లేస్ అంతా కూడా కనిపిస్తుంది. Scotland కి వెళ్ళే దారంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంగ్లాండ్ నుంచి Scotland దారంతా కూడా చాలా బాగా మంచి ల్యాండ్స్కేపింగ్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి. రాత్రి పది కావస్తుంది, ఇంకా కూడా చీకటి అవ్వలేదు. సూర్యాస్తమయం అయితే అయిపోయింది కానీ చీకటి అయితే అవ్వలేదు. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి దారంతా, చాలా బాగుంది. ఇక్కడ మేఘాలు అయితే భూమిని తాకుతూ సూపర్గా ఉన్నాయి. మామూలుగా ఇక్కడ ఇంగ్లాండ్లో Scotland లో మేఘాలు చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడేమో మేఘాలన్నీ పొగ మంచుగా మారుతున్న ప్రదేశాలు కూడా కనిపిస్తున్నాయి మాకు.
Welcome to Scotland. So మనం Scotland కి వచ్చేసాం. ఇప్పుడు రాత్రి పదిన్నర అవుతుంది, ఇంకా కూడా చీకటి అవ్వలేదు చూడండి. కొన్ని లైట్లు అయితే కనిపిస్తున్నాయి కానీ వెలుగు మాత్రం పోలేదు మనకి. ఎందుకంటే జూన్ ఇరవై ఒకటి ఇంకొక ఐదు ఆరు రోజుల్లో ఉంది. ఐదు రోజుల్లో మనకి జూన్ ట్వంటీ ఫస్ట్ రాబోతుంది. June twenty first is the longest day on earth. So మన భూమి మీదే లాంగెస్ట్ డే అనమాట. ఆ రోజు మ్యాక్సిమం వెలుగు ఉంటుందన్నమాట. ఆ రోజుకి చాలా దగ్గరలో ఉన్నాం కాబట్టి రాత్రి పదిన్నర అయినా ఇలాగే వెలుగుందన్నమాట. సో మనకి ఇండియాలో పెద్ద డిఫరెన్సెస్ రావు, కానీ యూకేలో యూరోప్లో చాలా చోట్ల మనకి ఈ సమ్మర్లో extreme amount of summer time ఉంటుంది. సో సూర్యుడు చాలా ఎక్కువసేపు వస్తాడు, ఆ తర్వాత వింటర్లో చాలా తక్కువ సేపు వస్తాడు అనమాట. సో ఇప్పుడు ఆ పర్టికులర్ దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. చూడండి ఎంత వెలుగుందో ఇది. సో ఇక్కడ యూకే సమ్మర్ పరిస్థితి. కాకపోతే సమ్మర్ అయినా సరే ఎప్పుడు ఏ క్షణంలో మనకు చలి పెడుతుందో తెలియదు, అందుకని జాకెట్లు వేసుకొని రెడీగా ఉండాల్సి ఉంటుంది. సో Scotland కి అయితే వచ్చేసాను ఇంగ్లాండ్ నుంచి. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మేము Glasgow కి వెళ్ళబోతున్నాము. ఆ Glasgow ఎలా ఉందనేది చూసుకుందాం. రోడ్ అయితే సూపర్బ్గా ఉంది, excellent roads and excellent landscaping. ఇక్కడ భూమి ఆకాశం కలుస్తున్నాయా అనిపించేంత చాలా బాగున్నాయి మబ్బులు. సో మబ్బులు కూడా పొగ మంచులా తయారయ్యే ప్లేసెస్ కూడా దారిలో వస్తూ వచ్చాము. సో మీరు ఆల్రెడీ ఇంతకుముందు టైం ల్యాప్స్ వీడియోలో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది ఒక one of the services location అనమాట. సో హైవే పైన మనం ఎక్కడ ఆపడానికి ఉండదు, ఎలాంటి సర్వీసెస్ ఏమన్నా కనబడ్డప్పుడు మాత్రమే ఆపాల్సి ఉంటుంది. పెట్రోల్ బంక్ కానీ లేదన్నా ఏదన్నా సర్వీస్ స్టేషన్స్ దొరికినప్పుడు మాత్రమే. సో ప్రస్తుతానికి ఒక సర్వీస్ స్టేషన్ దగ్గర ఆపాము. ఇంకొక గంట సేపట్లో నేను Glasgow రీచ్ అవుతాను.
Scotland లోకి ఎంటర్ అయిపోయాము, ఇంకా కూడా చీకటి అవ్వలేదు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. రోడ్స్ అయితే అల్టిమేట్ ఉన్నాయి. రాత్రి పదకొండు కావస్తుంది కానీ ఇంకా కూడా చీకటి అవ్వలేదు. అఫ్ కోర్స్ కొంచెం వెలుగైతే తగ్గిపోయింది కానీ చీకటి అయితే అవ్వలేదు ఇంకా. బ్యూటిఫుల్గా ఉన్నాయి రోడ్స్ అయితే.
సో ఫైనలీ నాలుగు గంటల జర్నీ బర్మింగ్హామ్ నుంచి ఫైనలీ స్కాట్లాండ్లోని డబుల్ ట్రీ హోటల్కి వచ్చాము Glasgow లో. సో డబుల్ ట్రీ హోటల్ ఇప్పుడు చెక్ ఇన్ చేయబోతున్నా. ఈ రోడ్ అయితే సూపర్గా ఉంది, అల్టిమేట్ ఉంది. సో షీప్స్ కనిపించాయి, అలపాకాస్ కనిపించాయి. అలపాకాస్ అలపాకాస్ అంటుంది మా చెల్లెలు. అవి ఏంటి, అవి ఒక ఒక వింత జంతువులు అనమాట. ఓన్లీ ఇక్కడ యూకేలో మాత్రమే ఉంటాయి అవి. సో అవి చాలా బాగున్నాయి. ప్లస్ రోడ్స్ అయితే అల్టిమేట్ ఉన్నాయి, మంచి మబ్బులు. ఆ తర్వాత అసలు ఆ మబ్బులు ఎట్లా అంటే భూమిని ఆకాశాన్ని కలుపుతున్నట్టున్నాయి. సో మంచి పొగ మంచు, సూపర్గా కనిపించింది. రోడ్ అయితే డ్రైవింగ్ అయితే చాలా బాగుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేశా. సో ఫైనల్లీ ఇక్కడ దాకా వచ్చేసాము. సో ఇప్పుడు రేపు ఎర్లీ మార్నింగ్ మేము బయలుదేరి Scotland మొత్తం ఒక రౌండ్ చుట్టేసి ఈ Glasgow నగరాన్ని మీకు చూపిస్తా రేపైతే. ప్రస్తుతానికైతే ఇక్కడ చెక్ ఇన్ చేయబోతున్నా. ఇక్కడ హోటల్ రూమ్ ఎలా ఉందనేది మనం చెక్ ఇన్ చేసిన తర్వాత చూసుకుందాము. సో ఫైనలీ స్కాట్లాండ్కి అయితే వచ్చేసా. This is my country number thirty seven this year. ఓవరాల్గా ఫిఫ్టీ అలాగే ఉంది, ఎందుకంటే Scotland అంతా ముందు కూడా వచ్చా. టూ థౌజండ్ ఎయిట్లోనే నేను ఎడిన్బరా న్యూ ఇయర్ ఫెస్టివల్కి వచ్చాను అనమాట. సో అందుకని ఇది ఓవరాల్ కంట్రీస్ ఫిఫ్టీ అలాగే ఉంటాయి. కాకపోతే ఈ year thirty seventh country in twenty twenty four alone. రెండు వేల ఇరవై నాలుగులోనే ముప్పై ఏడవ దేశం నేను రావడం. Scotland అనేది ఒక సపరేట్ దేశం. ఇది సెవెంటీన్ జీరో సెవెన్ అంటే దాదాపు మూడు వందల ఇరవై సంవత్సరాల క్రితం స్కాటిష్ ఎంపైర్ అనేది సపరేట్గా ఉండేది. ఆ స్కాటిష్ ఎంపైర్ అనేది యూకేలో ఒకసారి మర్జ్ అయిపోయింది, యునైటెడ్ కింగ్డమ్లో బ్రిటిష్ ఎంపైర్లో ఒక్కసారి మర్జ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అవన్నీ కూడా బ్రిటిష్ ఎంపైర్లో భాగంగానే ఉన్నాయి. Scotland అనేది ఎప్పుడు విడిగలేదు. కాకపోతే Scotland దేశం సపరేట్, వాళ్ళ క్రికెట్ టీమ్ సపరేట్ ఉంది, వాళ్ళ ఒలింపిక్స్లో సపరేట్గా వాళ్ళు చేస్తారు. ప్లస్ వాళ్ళ కరెన్సీ కూడా స్కాటిష్ కరెన్సీ కూడా సేమ్ పౌండ్సే, కాకపోతే స్కాటిష్ నోట్ సపరేట్ ఉంటాయి. అవి వీలైతే రేపు ఆ నోట్లు తీసుకొని అది కూడా మీకు చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే Glasgow కి అయితే వచ్చేసాము. లోపల రూమ్ చెక్ ఇన్ అనేది అది ఎలా ఉందో చూసుకుందాం.
ఫ్రెండ్స్, ఇక్కడ హిల్టన్ హోటల్లో room number two one zero allot చేశారు మనకి. సో ఇది మా రూమ్. సో చిన్న క్విక్ రూమ్ టూర్ ఇస్తున్నా. ఇక్కడ యూకేలో మామూలుగా ఇంగ్లాండ్లో మేము చూసిన హోటల్ రూమ్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి. అందుకే ఇప్పటిదాకా అన్ని ఎయిర్బిఎన్బి బుక్ చేశాను. ఇది మాత్రం కొంచెం బెటర్గా ఉంది. సో కొంచెం కంఫర్టబుల్గా పెద్ద ఇదైతే మంచం అయితే వచ్చింది. అండ్ కొంచెం కంఫర్టబుల్ ప్లేస్ అవుతుంది ముగ్గురికి సరిపడా. అక్కడ సోఫా కూడా ఉంది కాబట్టి సోఫాని బెడ్ కింద అరేంజ్ చేసుకుని మొత్తానికి ముగ్గురు సరిపడా ఇదైతే కొంచెం బెటర్గా ఉందన్నమాట. సో ఇలా ప్రస్తుతానికైతే ఈరోజు నైట్ ఇక్కడ స్కాట్లాండ్లోని Glasgow సిటీకి వచ్చేసాను. రేపు మార్నింగ్ Glasgow సిటీని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో అది ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత ఎలా ఉందనేది చూసుకుందాం, ఓకేనా? సో ప్రస్తుతానికి పడుకుంటా, టేక్ కేర్.
ఈరోజు Glasgow అండ్ Scotland మొత్తం తిప్పి చూపిద్దాం అనుకున్నా, కానీ అన్ఫార్చునేట్లీ కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. అందుకని ఎక్స్టీరియర్గా చూడలేకపోయినా ఇంటీరియర్గా ఒకటి Kelvingrove art gallery and museum ఒకటి సూపర్ museum ఒకటి ఉంది.
One twenty eight years చరిత్ర కలిగిన museum అది. సో చాలా బాగుంటుంది. Complete Scotland history, Glasgow history, medieval history ఇవన్నీ కూడా చూసుకోవచ్చు మనము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ Kelvingrove art గ్యాలరీకి వచ్చేసాము. సో ఇది one of the most famous and tourist attractions అనమాట. ఇందులోనూ ఫ్రీ ఎంట్రీ ఉంది, కాకపోతే మనం కావాలంటే డొనేషన్ చేయొచ్చు. సో డొనేట్ చేశాను నేను ఆల్రెడీ. ప్లస్ అంతేకాకుండా మనకి దీంట్లో ఈ గ్యాలరీ అనేది, art gallery అనేది, museum అనేది రెండు విభాగాలుగా విభజించారనమాట. ఒకటేమో లైఫ్, ఇంకోటేమో ఎక్స్ప్రెషన్. సో లైఫ్ అంటే మన మన అంతకుముందు కొన్ని జనరేషన్స్ నుంచి లైఫ్ ఎలా ఉంది, ఆ తర్వాత ఎక్స్ప్రెషన్ అంటే మల్టిపుల్ ఎయిట్ థౌసండ్ ఆర్టిఫాక్ట్స్ ఉన్నాయంట. సో ఇలా అవన్నీ ఎలా ఉన్నాయనేది మనం లోపలికి వెళ్ళి చూసుకుందాం. This is one of the most famous Scotland attractions అనమాట. Glasgow మ్యూజియంస్ వాళ్ళు దీన్ని రన్ చేస్తున్నారు. నైన్టీన్ నాట్ వన్లో, అంటే దాదాపు వన్ ట్వంటీ త్రీ ఇయర్స్ క్రితం ఇది ఓపెన్ అయింది. లోపలికి వెళ్ళి ఎలా ఉందన్నది చూసుకుందాం. art గ్యాలరీలో museum వైపు బయలుదేరుతున్నాము. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా రీసెంట్గా టూ థౌజండ్ సెవెన్లో రీమోడిఫై చేశారంట. చాలా నీట్గా ఉంది. ఇటువైపు చూసుకుంటే ఎక్స్ప్రెషన్ అని ఉంది. సో ఇదంతా కూడా ఎక్స్ప్రెషన్ గ్యాలరీ. అండ్ ఇటువైపు చూసుకుంటే లైఫ్ అని ఉంది. సో అది లైఫ్ గ్యాలరీ అనమాట. మనం ముందు లైఫ్ వైపు వెళ్ళి చూసుకొని మన హ్యూమన్ history ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయంట, చూసుకొని ఆ తర్వాత ఎక్స్ప్రెషన్ వైపు వెళ్దాం. లైఫ్ అంటే ఓన్లీ హ్యూమన్ లైఫే కాకుండా ప్రతి ఒక్కటి మన ఈ భూమిపైన జీవించే ప్రతి ఒక్క జీవాలకు సంబంధించిన లైఫ్ అనేది అన్నిటికీ సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ museum లో పెట్టారు. ఇక్కడ మనం స్ట్రైట్గా ముందుకు వచ్చి చూసుకుంటే the coldest place on earth, so మనకి అంటార్క్టికాలో ఉంది. అక్కడ జీవించే జీవాల నుంచి మొదలు పెడితే కంప్లీట్ ప్రతి జీవాలు, ఈ భూమి మీద ప్ర జీవించే ప్రతి జీవాలకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా బాగుంది అసలు, చాలా న్యాచురల్గా కనిపిస్తున్నాయి అవి. అవేమి అసలు బొమ్మల్లాగానో లేకపోతే ఒక విగ్రహాలాగా కనిపించట్లేదు, న్యాచురల్గా ఉన్నట్టున్నాయి, చాలా బాగున్నాయి. సో ఇది గోల్డెన్ ఈగిల్ అంట. The golden eagle is one of the most admired birds in the world అని చెప్పి రాశారనమాట. ఈ మౌంటైన్ హేర్ అని చెప్పి ర్యాబిట్ కూడా. సో చూడటానికైతే సేమ్ టు సేమ్ మనకి రియల్గా చూస్తున్నట్టే అనిపిస్తుంది, న్యాచురల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి నైల్ క్రొకడైల్ నుంచి ఆస్ట్రిచ్ నుంచి జిరాఫీ వరకు మొత్తం అన్ని రకాల జీవాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఏనుగు కూడా కనిపిస్తుంది. పైన ఏమో ఏరోప్లేన్ వేశారు. బా, ఎంత న్యాచురల్గా ఉన్నాయో ఇవి అయితే చూడటానికి అసలు రియల్గానే ఉన్నాయేమో అనిపించే అంత న్యాచురల్గా అనిపిస్తుంది.
ఇవన్నీ బ్రేవింగ్ the cold. So మొత్తం కంప్లీట్ అంటార్క్టికాలో బ్రతకగలిగే జీవాలు ఇవే. Polar bear, juvenile Canadian bear and male musk ox. So వాటికి ఉన్న జూలు, వాటికి ఉన్న ఫర్ అనేది వాటికి ఎంతటి చల్లైనా తట్టుకునే శక్తిని అనేది ఇస్తుంది. మనిషి కంటే చాలా జీవాలు చాలా శక్తివంతమైనవి. రకరకాల అడ్వర్స్ వెదర్ కండిషన్స్లో కూడా అవి జీవించగలవు. కానీ మనిషి వీటన్నిటిని, ఇలాంటి జీవాలన్నిటిని కూడా కంట్రోల్ చేస్తున్నాడంటే కేవలం మనిషికున్న మేధాశక్తి వల్లే ఇది సాధ్యమైంది. ఇది చూడండి, మోస్ట్ పవర్ఫుల్ టైగర్స్ ఇవన్నీ. ఏనుగు, ఏనుగు పిల్ల. ఇక్కడ ఒకటి ఆస్ట్రేలియాస్ యునీక్ వైల్డ్ లైఫ్ అని రాసింది. సో ఇదేంటంటే ఈ జంతువులన్నీ కూడా కేవలం ఆస్ట్రేలియా ఖండం, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఓషియానియా ఖండంలో, మనం ఆల్రెడీ ఓషియానియా ఖండం మొత్తం తిరిగాం కదా. సో చూద్దాం పదండి. ఇక్కడ కనిపించే కొన్ని వింతైన స్పెషల్ జంతువులు ఒకటి చూడండి. ఫస్ట్ కోలా. సో ఇవి కోలాస్ అంటారు. నా వీడియోస్లో మీరు చూసుకుంటే బ్రిస్బెన్లో సో కోలా శాంక్చురీకి వెళ్ళాను. ఆ కోలా శాంక్చురీకి వెళ్ళినప్పుడు ఈ కోలాస్ చూసుకున్నాము, ఈ కంగారూస్ చూసుకున్నాము, పెద్ద కంగారూస్, అండ్ దాంట్లోనే ఇంకో రెండో జాతి అయిన చిన్న కంగారూస్ చూసుకున్నాము, ఈమూస్ చూసుకున్నాము, వీటిని చూసుకున్నాము. సో బేసిక్లీ అక్కడ ఆస్ట్రేలియాలోనే స్పెషాలిటీ అయిన ఈ అన్ని జంతువులన్నీ కూడా కోలా శాంక్చురీలో నేను బ్రిస్బెన్లో చూడడం జరిగింది. సో అక్కడ మనకి రకరకాల జంతువులు అనేది, సో అక్కడే స్పెషల్ అని చెప్పాను కదా. ఈవెన్ లాస్ట్కి ఈ పర్టికులర్ వీటిని కూడా మనము అక్కడ ఒక పార్క్లో చూసుకోవడం జరిగింది. సో ఇక్కడ కనబడే జంతువులన్నీ కూడా సో ఆస్ట్రేలియన్ స్పెషల్ అని చెప్పేసి అని అక్కడ మనం ఆల్రెడీ చూసుకోవడం కాకుండా ఇక్కడ యూకేలోని స్కాట్లాండ్లోని ఒక museum లో చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో బేసిక్లీ నేను నా ప్రపంచ యాత్ర అనేది సా సార్థకమైనది అనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇక్కడ యూ Scotland లో ఒక museum లో పెట్టినవి నేను ఆల్రెడీ ఎప్పుడో చూసుకున్నాను అనమాట. So that is the speciality. So మనం ప్రపంచ యాత్ర చేసేటప్పుడు ఓన్లీ ప్రపంచ యాత్రనే కాదు, అక్కడ ఉన్న స్పెషాలిటీస్ చూసుకొని వాటిని కూడా వీడియోలో కవర్ చేసుకుంటే, సో నేను always I can go back and see those reality in life. మీరు ఒకసారి కోలా శాంక్చురీ అని కొట్టి లేదా కంగారూస్ ఫీడింగ్ అని చెప్పేసి అని ఇన్ బ్రిస్బెన్ అని చెప్పి నా వీడియోస్లో చూడండి, ఈ అన్ని జంతువులు కనిపిస్తాయి మీకు. క్రియేచర్స్ ఆఫ్ the past అని ఉంది. సో అంతే, అంతకు ముందు మనిషి పుట్టక ముందున్న జంతువులు అన్నమాట. సో ఇంక్లూడింగ్ డైనోసార్, వాటికి సంబంధించిన జంతువులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంత ఇక్కడ ఉంది. ఏవేవైతే ఎక్స్టింక్ట్ అయిపోయాయో ప్రస్తుతానికి ఈ జంతువులు ఇప్పుడు ఈ భూమి మీద లేవు. వాటికి సంబంధించిన డీటెయిల్స్, డేటా అంతా కూడా ఇక్కడ పెట్టడం జరిగింది.
కానీ అన్నీ ఏదానికి అది ఏది చూసుకున్నా చాలా న్యాచురల్గా ఉన్నాయి ఈ museum లో. చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కొక్క దానికి సంబంధించిన డీటెయిల్స్, ఐస్ ఏజ్ విక్టిమ్స్ అని అన్ని ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ వీళ్ళు పొందుపరిచారు. కోరల్స్ కూడా సముద్ర జీవాలు ఇవి ఏవైతే ఎక్స్టింక్ట్ అయిపోయినాయో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రపంచంలో పులులు కూడా ఎక్స్టింక్ట్ అయిపోతున్నాయని చెప్పేసి అని ఇక్కడ వీళ్ళు సింబలై సింబాలిక్గా పెట్టారనమాట. ఎందుకంటే పులుల జాతి అంతరించిపోతుంది కాబట్టి ఆ జాతిని కాపాడుకోవాలని చెప్పేసి అని ఇక్కడ వీళ్ళు పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి ఇవి ఎక్స్టింక్ట్ అవ్వలేదు, అవ్వకుండా జాగ్రత్త పడాలి అని చెప్పేసి అని ఇక్కడ వీళ్ళు దాని డీటెయిల్స్ అన్ని ఇక్కడ పెట్టారు. ఇక్కడ కనిపిస్తున్న ఎల్జిన్స్ అనే ఒక జాతికి సంబంధించిన ఈ జీవి రెండు వందల ఇరవై మిలియన్ సంవత్సరాల క్రితం ఉండేదంట. Scotland అప్పుడు ప్లెయిన్ ల్యాండ్గా శాండ్తో ఉన్న టైంలో ఇవి ఇవి జీవించేవంట. ఇవి ప్రస్తుతానికైతే ఇవి లేవు. వీటి సంతతే క్రొకడైల్స్ అండ్ అలిగేటర్స్ అని చెప్పేసి అని రాశారనమాట. దాంట్లోంచి రూపాంతరం చెందినవే. సో ఈ పర్టికులర్ జీవాలు కూడా ఇవన్నీ రూపాంతరం చెందుతూ వస్తున్నాయి. కానీ ఈ పర్టికులర్ జీవి కూడా three hundred and eighty million years ago జీవించిన చేప ఇది. ఇప్పుడు మనము ఈజిప్షియన్ సైడ్ ఆఫ్ museum లోకి వచ్చాము. సో ఈ ఈజిప్ట్లో ఏవేవైతే ఉన్నాయో ఫారోస్ కానీ, లేకపోతే అక్కడ అక్కడ ఉన్న ఏన్షియంట్ వే ఆఫ్ మమ్మీస్ అవన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. సో మనం రియల్ ఈజిప్ట్లో రియల్ museum కి వెళ్ళి రియల్ మమ్మీస్ని కూడా చూడడం జరిగింది. అవి కూడా మీరు నా వీడియోస్లోకి వెళ్తే ఈజిప్ట్ అని కొడితే RK World Traveller ఆ వీడియోస్లో కనిపిస్తుంది. దాన్ని కూడా క్విక్ లుక్ చేసుకుందాం ఇక్కడ ఎలా ఉందనేది. సో మొత్తం ఇవన్నీ చూస్తుంటే కూడా మళ్ళీ నేను ఈజిప్ట్కి వెళ్ళి వచ్చింది నాకు గుర్తొస్తుంది. సో బేసిక్లీ మొత్తం అంతా ప్రపంచ యాత్ర చేస్తే నాకు తెలిసి నెక్స్ట్ టైం museum కి వచ్చేప్పటికి అన్ని ప్రతి ఒక్కటి నేను చూసిన ప్లేసెస్ చూడడం అవుతుందేమో. బట్ ఎనీవేస్ ఇవన్నీ కూడా ఒకటే దగ్గర పెట్టారు. సో చాలా బాగుంది ఇది. ఇది మమ్మీస్ని పెట్టే బాక్స్ ఇది. ఇది మమ్మీస్ని తయారు చేసిన తర్వాత వాళ్ళు క్లోజ్ చేసే కఫెన్ ఇది. సో వాళ్ళు ఏంటంటే ఈజిప్షియన్స్ ఆఫ్టర్ లైఫ్ని నమ్ముతారు కాబట్టి ఒకవేళ వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా జీవం అనేది ఉంటే వాళ్ళకి ఎలా ఉండాలి అనే దాని గురించి ఇలా ఈజిప్షియన్ మమ్మీస్ అనేది ఇలా ప్రిపేర్ చేయడం జరిగింది. సో వాళ్ళు కొలిచే దేవత, సో వాళ్ళు పెట్టుకునే మాస్క్ ఇది. సో ఈజిప్షియన్ మాస్క్ అనేది రెగ్యులర్గా అలా ఉంటుంది. సో ఎక్కడ చూసుకున్నా మనకి ఈజిప్షియన్ మాస్క్ అలాగే ఉంటాయి.
ఈజిప్షియన్స్ కూడా రకరకాల జంతువుల్ని, జీవాల్ని వాళ్ళు పూజించేవాళ్ళు. సో వాళ్ళకి పిల్లి వాళ్ళ దేవుడు, పిల్లిని వాళ్ళ దేవుడిగా భావించేవాళ్ళు. అప్పట్లో ఏంటంటే రాజుల్నే వీళ్ళు దేవత మూర్తుల్లాగా భావించేవాళ్ళు అనమాట. సో అందుకే ఎక్కడైనా సరే రాజు రాణి ఉన్నారంటే వాళ్ళనే దేవుళ్ళుగా కొలిచేవాళ్ళు అనమాట. సో ఇలా బోల్డ్ అంత ఈజిప్షియన్ స్టైల్ ఆఫ్ దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఈ museum లో పొందుపరచడం జరిగింది. అక్కడ వాళ్ళకి పిల్లి దేవుడు కాబట్టి ఈజిప్షియన్స్ యొక్క పిల్లి దేవుడిని ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఈజిప్షియన్ art, హిబ్రూ art అంటారు. ఆ హిబ్రూ ఆర్ట్లో ఈ ఇలా వాళ్ళు art అనేది వేసి మమ్మీస్లో లేదా కఫెన్స్లో వాళ్ళు పెట్టేవాళ్ళు అనమాట. సో వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఆత్మ కనుక మళ్ళీ తిరిగి వస్తే వాళ్ళు ఏమేం చేయాలి, వాళ్ళకి తినడానికి కానీ వాళ్ళకు ఉండడానికి కానీ ఎలాంటి ఉంది, ఆ తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్ లైఫ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా హిబ్రూ ఆర్ట్లో వాళ్ళు అలా చెక్కేసి సో అక్కడ నోబుల్ పీపుల్ లేదా రాజులకి ఇలాంటి చేసి వాళ్ళ కఫెన్స్లో పెట్టేసి పెట్టేవాళ్ళు అనమాట. గ్యాలరీ వైపు నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు ఎక్స్ప్రెషన్ గ్యాలరీ వైపు వచ్చాము. ఇక్కడ ఒక్కొక్కరి ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అనేది ఒక్కొక్క విగ్రహంలో పెట్టడం జరిగింది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చూపిస్తాను. రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఒక్కో విగ్రహంలో ఒక్కో రకమైన ఎక్స్ప్రెషన్ని క్యాప్చర్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈమె రోజలిన్ ఎయిటీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీన్ ఎయిటీ వరకు. ఆ తర్వాత Sir William Wallace eighteen eighty to eighteen ninety. ఇక్కడ ఈ ఫేషియల్ ఎక్స్ప్రెషన్ చూడండి, the harpy Celaeno nineteen nought two అంట. ఆ తర్వాత Achilles nineteenth century, and then laughing girl in nineteen fourteen మార్బుల్లో తయారు చేశారు. ఇక్కడ రెండు opposite expressions, Missus Williams Law in eighteen seventy three and Missus William Sem in eighteen sixty two. ఇక్కడ చూసుకుంటే మనకి క్వీన్ విక్టోరియా, విక్టోరియా మహారాణి ఎయిటీన్ ఎయిటీ ఎయిట్లో. సో ఒక్కొక్కరి ఎక్స్ప్రెషన్స్, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని బేర్ చేసుకుని ఈ పర్టికులర్ గ్యాలరీలో పెట్టారు. Joseph Seymour Halley in nineteen twenty and Lady Augusta in eighteen seventy.
ఇక్కడ ఈ ఎక్స్ప్రెషన్స్లో అమెరికాస్, ముఖ్యంగా అమెరికా అంటే మనం అనుకునే యుఎస్ఏ కాదు, సౌత్ అమెరికా, క్యారిబియన్ అవన్నీ కూడా వస్తాయి. అండ్ then Africa, ఒక్కొక్క దాని ఎక్స్ప్రెషన్స్, వాటి రిప్రజెంటేషన్, సింబలైజేషన్ ఎలా ఉంటుంది అనేది. అంతేకాకుండా ఇండియా మనకు సంబంధించిన మాస్కులు కూడా ఇక్కడ పెట్టారు. కేరళ, మనకి నార్త్ ఈస్ట్ సైడ్ కనబడే masks, and then Sri Lanka masks. So ఇలా మాస్క్స్ అరౌండ్ the world అని పెట్టి ఒక్కొక్క ఖండంలో ఎలాంటి మాస్క్స్ యూస్ చేశారనేది ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఓన్లీ ఫేసెస్ మాత్రమే పెట్టారు. ఒక్కొక్క ఫేస్లో ఒక్కో రకమైన ఎక్స్ప్రెషన్స్ పెట్టారు. ఎంత సూపర్గా ఉన్నాయో ఇవన్నీ. ఇక్కడ ఇలా ఫేసెస్ పెట్టి ఇక్కడ వేలాది వేలాడదీశారు. ఇది ఒక్కో ఫేస్లో ఒక్కో రకమైన ఎక్స్ప్రెషన్, బ్యూటిఫుల్, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం అంతా museum అంతా చూసుకోవడం అయిపోయింది. సో మన ఇండియాకి సంబంధించింది ఒకే ఒక డీటెయిల్ ఉంది. సో అది దాని గురించి కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసి ఈ వీడియో కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడ ఏంటంటే మనకి వెస్ట్ బెంగాల్లో, ముఖ్యంగా కోల్కతాలో మనకి దుర్గాదేవికి, కాళికామాతకి చాలా ఎక్కువగా పూజిస్తారు, తెలిసిందే కదా. సో మనకి బెంగాలీ వాళ్ళు దుర్గా పూజ చాలా హెవీగా చేస్తారు, ఎందుకంటే అక్కడ మహిషాసుర మర్దిని బాగా పూజిస్తారు అనమాట. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి. అక్కడ మహిషాసుర మర్దిని అయిన అమ్మవారిది ప్లస్ దుర్గామాత ప్లస్ అంతేకాకుండా ఇది ఇతను మహిషాసురుడు, అసురుడి యొక్క మాస్క్ అనమాట. ఈ రెండింటి మాస్క్లు ఇక్కడ పెట్టడం జరిగింది. చావ్ అనే ఒక యాన్షియంట్ మన మార్షల్ డాన్స్ అని చెప్పేసి అని, martial arts plus dance mix చేసిన వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన డాన్స్ ఫామ్ గురించి ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మహిషాసురుడు అందరి అందరు దేవుళ్ళని ఓడిస్తూ ఉన్నప్పుడు, సో అప్పుడు దేవతలు అందరూ కలిసి ఆ మహి మహిషాసురుని ఓడించడం కోసం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని ముగ్గురిని కలిపి పూజిస్తే, అప్పుడు ఆ ముగ్గురి శక్తుల్ని కలిపి దుర్గా అమ్మవారు జన్మించి, ఆ దుర్గా అమ్మవారు ఆ మహిషాసురుణ్ణి సంహరించిన తర్వాత మహిషాసుర మర్దినిగా ఎలా అయితే అవతరించిందో ఆ డాన్స్ ఫామ్ అనేది ఇక్కడ వీళ్ళు దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. సో చాలా బాగుంది మనకి మహిషాసుర మర్దిని గురించి రాయడం అనేది. సో మన ఇండియాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంది కాబట్టి దీంతో కంప్లీట్ చేస్తున్నా. So that's it for now. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. సో ఇంకా Glasgow లో ఇంకేదైనా మంచి మంచి వీడియోస్ ఉండేటైతే అవి కూడా చూపిస్తాను. This is R K signing off. Take care, bye.